హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను చూసేయండి. ముందుగా అయితే ఇది వచ్చి వేడి వేడిగా సాంబారు. కానీ ఇవాళ సాంబార్లో ముక్కలేమి లేవండి, ఇంకా ఏదో ప్లెయిన్ పప్పుచారులా కనపడుతుంది. ఉన్న మట్టుకైతే టమాటా ఉల్లిపాయలు కొన్ని ముక్కలు అవి ఉంటే వేస్తామన్నమాట. వేడిగా వైట్ రైస్ పక్కన గింజ గిన్నెండి. ఇకండి ఇది వచ్చి వేడివేడిగా పప్పు టమాటా. ఇక్కడ మీల్ మేకర్ కూర. చాలామంది మీల్ మేకర్ కూర ఇష్టపడరు, కానీ కరెక్ట్గా మనం చికెను మటను ఎలా వండుతామో సేమ్ అలాగే వండేమనుకో మీల్ మేకర్ కూర చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఇలా మీల్ మేకర్ కూర కూడా వండుకోండి. ఇక్కడ అయితే సింపుల్గా ఇలా వండేసాము ఇవాళ మేము కూర. పప్పు టమాటా, వైట్ రైస్, సాంబారు, మీల్ మేకర్ కూర అన్నమాట. ఇవాళ నేను ఇలాగా పన్నీర్ కూరతోటి టిఫిను తిన్నాను అనమాట. టిఫిను మా చట్నీలతో కన్నా కర్రీస్తో కూడా చాలా బాగుంటుంది కదా. నాకైతే ఎక్కువ నేను కర్రీస్తో ఉన్నప్పుడు కర్రీతో తింటాను, చాలా ఇష్టం కూడా నాకు. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళంటే ఒకసారి ట్రై చేయండి. ఉదయం కర్రీతోటి టిఫిన్ తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ వీడియోకి ఒక లైక్.